హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. చాలా మంది నార్మల్గా ఇంతకుముందు కామెంట్ చేసిన వాళ్ళందరూ ఎటు వెళ్ళిపోయినరో ఏమో, ఇప్పుడైతే కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేస్తేనే మాకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. మధ్యలో మా వీడియోలు కూడా డల్ అయిపోతున్నాయి. అందరు చాలా బాగా చూస్తున్నారు చూసిన మటుకు, కానీ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలు మన షాప్లో ట్రైనింగ్ క్లాసెస్ అని చాలా మంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు సమ్మర్ కదా, చాలా వస్తలేరు, తగ్గిపోయినరు, ఇద్దరు వస్తున్నారు. ఆ ఇద్దరిని నా మంచి బేసిక్స్ మంచిగా కుడుతున్నారు. వాళ్ళకి డౌట్స్ కానీ ఏది కానీ క్లారిటీగా ఉంటుంది. ఎందుకంటే మన షాప్లో అయితే మూడు మిషన్స్ ఉన్నాయి. ఈ మూడు మిషన్స్ని మేము ఎలా వాడుతున్నాము, ఎలా చేస్తున్నాము, ఆయిలింగ్ ఎలా చేస్తున్నాము అనేది వీడియో కూడా మీకు చేసి చూపించాను షార్ట్స్ రూపంలో. షార్ట్స్ అయితే చాలా బాగోతున్నాయి. ఇది మాత్రము మన పీకో మిషన్ పాడైపోయింది కదా, ఇంకా అది మంచిగా ఏపీఎలే చేపిద్దాము. దాని గురించి కూడా ఒకళ్ళు కామెంట్ చేసిండ్రు, జారుడు చీరలు కూడా ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను చెప్తాను కామెంట్ చేసిన వాళ్ళకి. మీరు ఏమి అనుకోవద్దు, కొంచెం లేట్ అవుతుందని. ఓకే, ఇప్పుడైతే ఈ రోజు అయితే మనము ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో ముందు భాగం క్రాస్ కటింగ్ ఎలా పెట్టుకోవాలి, ప్లస్ మళ్ళీ మనకు త్రీ డాట్స్ బ్లౌజ్ అనేది చాలా మందికి త్రీ డాట్స్ బ్లౌజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫోర్ డాట్స్ వద్దు, మాకు త్రీ డాట్స్ బ్లౌజ్ కావాలంటారు కదా, అది ఎలా కట్ చేయాలి, ఎలా కట్ చేస్తే త్రీ డాట్స్ బ్లౌజ్ వస్తుంది అనేది మనది ఈరోజు పాయింట్. మనం బ్లౌజ్ పాయింట్లోకి వెళ్ళిపోదాం కటింగ్ విధానానికి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే ముందు భాగం కట్ చేద్దాం. ఇదిగోండి, నేనైతే ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కట్ చేసి పెట్టుకున్నా. దాన్ని క్రాస్ ఎలా పెట్టాలి, క్రాస్ పెట్టడం అనేది ఏంటిది, క్రాస్ అంటే అసలు ఏంటిది అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. మనం ఇప్పుడు నార్మల్గా ఇది ఎక్స్ప్లెనేషన్ చేస్తా. ఇది క్లాత్ స్టేట్ ఉంది కదా, ఇది స్టేట్ అన్నప్పుడు ఇది ప్లస్ కదా మనకు, ఇది ప్లస్ ఎక్కడ గీసినా ఇక ఈ అడ్డం ఉంటే నిలువు ఉంటాయి కాబట్టి ఇది స్టేట్ అంటాం.
అలా పోగులు అన్నది అట్లుంటుంది.
మనం క్రాస్ అన్నప్పుడు ఇదే ప్లస్ ఇంటూ కావాలి. ఇక మనం పెట్టే విధానంలో ఇదే ప్లస్ అది ఇంటూ అవుతుంది.
ఇంటూ అయింది.
ఇలా ఇది కదా మనం వేసి ఇప్పుడు ఇక చూడు ఇంటూ ఇంటూ లాగా వచ్చేస్తాయి అన్నట్టు, దాన్ని క్రాస్ అంటారు.
పోగులు అన్నది అడ్డ ఇంటూ లాగా ఇంటూ అయింది.
క్రాస్ స్టేటు అంటే ఇదేనండి. చాలా మందికి తెలియదు, కొత్త వాళ్ళకు బేసిక్స్ తెలియకున్న వాళ్ళకి క్రాస్ అనేది ఈ వి లాగేసు మనము ఈ స్టేట్ ఉంటది కదా, ఈ షోల్డరు, ఈ చంకపాంట్, ఈ రెండు స్టేట్ గా కలిసే విధంగా వేసుకుంటే మనకు క్రాస్ కంపల్సరీ క్రాస్ వచ్చేస్తుంది బ్లౌజ్.
కరెక్ట్ క్రాస్
మనకి మళ్ళీ క్లాత్ హ్యాండ్స్ సరిపోతుంది, క్రాస్ పట్టీలకు సరిపోతుంది, ముందు భాగం పర్ఫెక్ట్ పీస్లు అయితే సరిపోతాయి. ఇదిగోండి, మొత్తం టోటల్గా ఇది పెట్టుకొని చుట్టూ మార్క్ చేసుకోవాలి. ప్రతి ప్లేస్లో మార్క్ అనేది చేసుకోవాలి.
ఇదిగోండి మొత్తం మనం చుట్టూ డ్రా చేయాలి. ఇదిగోండి డ్రా చేస్తూ ఇది నెక్ పైకి వేసుకోవాలి. నెక్ ఉన్న వరకే కాకుండా నెక్ పైకి వేసుకోవాలి. ఇది ఇలా నెక్ సేమ్ బేస్ ప్రకారం మనం ఇది పైకి కొంచెం చేయాలి, మొత్తం టోటల్ చేసుకోవద్దు. తర్వాత నెక్స్ట్ షోల్డర్ చేయాలి. షోల్డర్ దగ్గర కూడా మనం మార్క్ చేసుకోవాలి. చేసి ఈ సంఖ రౌండ్ అనేది కూడా మొత్తం డ్రా చేయాలి. మొత్తం సంఖ రౌండ్ కూడా డ్రా చేయాలి. డ్రా చేసి ఈ పక్కల కుట్లకి వేసుకున్నాం కదా మార్కు, అది కూడా మనం స్కేల్ ఇలా పెట్టుకొని స్కేల్ ప్రకారంగా కింద ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే మనకు సైడ్ కుట్లు పర్ఫెక్ట్గా వస్తాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బ్లౌజ్ పార్ట్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ ఈ చంక పార్ట్లో మనం బాక్స్ గీసుకుంటాం కదా, ఆ పార్ట్ కూడా మనం ఇలా డ్రా చేయాలి. ఇట్లా చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ తీసేయక ముందే మనం ఇక్కడ ఒక మూడేళ్ళు అయితే మనం మార్క్ చేసి ఈ పార్ట్ తీసేయాలి. ఈ మూడేళ్ళు వేసిన పార్ట్కి మనం ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఇది లైట్గా వేసుకోండి. వేసుకున్న తర్వాత మన ముందు భాగం కట్ చేసే దాంట్లో మనకు టూ పాయింట్స్ ఇంపార్టెంట్ ఉంటుంది. ఆ టూ పాయింట్స్ ఏందో చెప్తాను. ఈ ఫస్ట్ పాయింట్ ఇవైతే అర్థమైన పాయింట్లే కదా, మైనస్ టూ ఇంచెస్ మనకు తెలుసు ఆల్రెడీ కాబట్టి ఇది కాదు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు ముందు నెక్కు చాలా ఇంపార్టెంట్. ముందు నెక్కు, ఈ ముందు నెక్కు తెలిస్తే మనకు బ్లౌజ్ కటింగ్ విధానం అయితే మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఫస్ట్ వాళ్ళ కొలత బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టి పట్టుకోవాలి. కాజా పట్టి అస్సలు పట్టుకోవద్దండి, ఉక్స్ పట్టి పట్టుకోవాలి. ఈ ఉక్స్ పట్టీని క్రాస్లో ఇట్లా మనము ఈ షోల్డర్ జాయింట్ చేసేటంత ఎంతైతే షోల్డర్ జాయింట్ చేస్తామో ఆ పీస్ వరకు మార్క్ చేసుకొని మనం ఆ ప్లేస్ నుంచి మార్క్ చేసుకోవాలి. ఇలాగ ఇలా పెట్టుకొని దీన్ని లైన్ బేస్ వేస్తూ, ఇదిగో లైన్ బేస్ వేసుకుంటూ ఇదిగో ఇక్కడ మార్క్ చేసుకోండి. చాలా మందికి డౌట్ వస్తుంది, ఇక్కడ కుట్టుకు వదలరా? అస్సలు వదలద్దండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ వదిలేసినాం కదా, ఇక్కడ కిందికి కొంచెం పైకి పెట్టుకుంటే సరిపోతుంది. చాలా మంది కిందికి కుట్టుకు వదలాలా, కుట్టుకు పెంచ ఇటు సైడ్ పెంచాలా ఇటు పెంచాలా అని అడుగుతారు. పైకి పెంచుకోవాలి, కుట్టే వరకల్లా మనకు బ్లౌజ్ కిందికి వస్తుంది కాబట్టి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం క్రాస్ పట్టి ఎక్కడ ఉంటుంది అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. పెట్టేసిన తర్వాత ఈ లైన్ మార్క్ చేసుకోవాలి. చేసుకొని నెక్ రౌండ్ అనేది మనం ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు లోతు డ్రా చేయాలి. ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ వన్ అండ్ హాఫ్ ఇంచుని మనము హాఫ్ ఇంచ్ లోపటి చేసుకుంటూ దాన్ని ఆధారంగా ఇలా డ్రా చేసుకోవాలి.
ఓకే, మనకు ఫస్ట్ పాయింట్ అయిపోయింది. ఈ పాయింట్లు అయితే తెలిసిన పాయింట్. ఇప్పుడు సెకండ్ పాయింట్ ఉక్స్ పట్టి పెట్టుకొని ఈ పాయింట్ మిడిల్ పాయింట్ అయితే కరెక్ట్ కంపల్సరీ, ఇది మెయిన్ పాయింట్ అన్నట్టు. నెక్ పాయింట్ చెస్ట్ పాయింట్ అనేది main point. Chest middle point అయితే చూసుకోవాలి ఎంత ఉన్నదో వాళ్ళ ప్రకారంగా. నేను ఓన్లీ మెజర్మెంట్ తోటే చూస్తున్నా, టేప్ మెజర్మెంట్ అస్సలు యూజ్ చేయట్లేదు. మీరు కూడా ఇలా పెట్టుకున్నా కానీ అర్థమవుతుంది. ఇది పెట్టేసుకొని నార్మల్గా మళ్ళీ కిందికి ఒక మూడు ఇంచులు, రెండు ఇంచులు, రెండున్నర ఇంచులు అలా పెట్టుకుంటే రెండు ఇంచులు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మూడు వేలు అయితే రెండు ఇంచులు కదా, నేను మూడున్నర ఇంచులు అయితే పెట్టుకున్నా. ఈ ప్లేస్ నుంచి ఇది మా ఈ ప్లేస్ నుంచి ఇటు ఎట్లా పెట్టుకోవాలంటే ఫస్ట్ మనం రెండు నా ఇది పెద్ద చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నాలుగు వేల మీద ఒక వేలు పెట్టుకోండి. పెద్ద సైజు బ్లౌజ్కి అయితే నాలుగు వేల మీద రెండు వేలు పెట్టుకోవాలి. అది మనం బ్లౌజ్ని బట్టి పెట్టుకుంటే సరిపోతుంది. ఆ ప్రకారంగా ఈడ కూడా నాలుగు వేల మీద ఒక వేలు అన్నట్టు ఇలా పెట్టి బేస్ చేసుకొని మనం ఇలా షేప్ అయితే వేసుకోవాలి. ఇక్కడనే పొరపాటు చేస్తారు. ఈ పొరపాటు అనేది నేను చెప్దామని, త్రీ డాట్స్ బ్లౌజ్ అన్నప్పుడు మీకు ఫోర్త్ డాట్ రాకుండా ఎలా చేసుకోవాలనేది పాయింట్ కదా. ఈ డాట్ అయిన తర్వాత సెకండ్ డాట్ ఇది, థర్డ్ డాట్ వచ్చేసి ఈ ప్లేస్. చాలా మందికి మీరు చెప్పారు కానీ మాకు అలా రావట్లేదు, మళ్ళీ ఫోర్త్ డాట్ కూడా వస్తుంది, మాకు ఇది ఎక్కువ తక్కువ అవుతుందని డౌట్ కదా. అది రాకుండా ఏం చేద్దామంటే ఈ ప్లేస్లో మనం పక్కల కుట్లు వేసుకున్న లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ బేస్ వరకు కరెక్ట్ కలిస్తే ఫోర్త్ డాట్ అనేది రాదు. మళ్ళీ సరే క్రాస్ పట్టి ఎక్కువ తక్కువ కట్ చేసుకుని ఈ ఒక్క పాయింట్ మీదికి ఇలా క్రాస్ రండి. దీనివల్ల మనకు ఫోర్త్ డాట్ అనేది అస్సలు రాదు. ఇది వన్ ఇంచ్ వన్ ఇంచ్ పెట్టేసుకోండి. ఇదైతే ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అండి. మీకు చాలా పర్ఫెక్ట్గా cross cutting plus tea three dots blouse అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. చాలా మంది ఏంటంటే డౌట్ అడిగే విధానం, నాకు డౌట్ అడగండి, అడుగుతుందని చెప్పలేనా అన్నట్టు కరెక్ట్గా చెప్తాను. ఓకే బాయ్ మరి.